నమస్తే అండి, Ragachandra ఛానల్. ఈరోజు మా ఇంట్లో చేసే వంట చూపిస్తా చూడండి. ఇదిగోండి గోంగూర పచ్చడి, ఎర్ర గోంగూర అండి. ఎర్ర గోంగూర కడిగి పెట్టుకున్న ఎర్ర గోంగూర. గోంగూరలో రెండు రకాలు ఉంటుంది. దాంట్లో ఈ ఎర్ర గోంగూర, ఎర్ర గోంగూర పులుపు ఎక్కువ ఉంటుంది, తెల్ల గోంగూర పులుపు తక్కువ ఉంటుంది. కాబట్టి నాకు ఎక్కువ ఎర్ర గోంగూరే తీసుకుంటా. దాంట్లోకి ఎండు మిరపకాయలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఒక ఎర్రగడ్డ, ఒక టమోటా పండు, అలాగే కొద్దిగా శనక్కాయ పప్పులు. పప్పులు కొద్దిగా ఎక్కువ ఎత్తుకోవాలండి. అలాగే ఇక్కడికి వచ్చేయండి. ఇది మునక్కాయ తాలింపు. ఎప్పుడు మునక్కాయ సాంబారు, మునక్కాయ ఇగురు అట్లా కాక మునక్కాయలు దండిగా ఉన్నాయి కాబట్టి ఈరోజు మునక్కాయ సాంబారు. దీనికి కావాల్సిన ఇది మునక్కాయలు బాగా నీళ్ళల్లో ఉడకబెట్టేసుకోవాలి. ఇవి తరిగి పెట్టుకోవాలి. ఆ ప్రాసెస్ చూపిస్తాను రండి. ఫస్ట్ ఇవన్నీ వేయించుకుందాం. వీటిలో మునక్కాయలు ఉడకబెట్టేసుకుంటున్నామండి. ఆ పొయ్యి మీద రసం అవుతుంది చూసారా, రసం అవుతుంది ఈ పొయ్యి మీద. దీని మీదేమో మునక్కాయ ఉప్పేసి నీళ్ళల్లో ఉడకబెట్టేసుకోవాలి. ఈలోగా మనం గోంగూర పచ్చడి పెట్టుకుందాం.
పచ్చడి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మామూలుగా అయితే పల్లెటూళ్ళలో అప్పుడు రోట్లో వేసి రుబ్బుతాంటాం కదా, ఇప్పుడు ఏమంటే మిక్సీకి వేసుకుంటున్నాము. మనం నేను చూపించినటువన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి కొంచెం ఏగనివ్వాలి. అది కొద్దిగా ఏగిన తర్వాత శనక్కాయ పప్పులు వేసేసుకోవాలండి. బాగా దూరగా ఏ వేయించుకోవాలి. ఊరికే ఎచ్చి పచ్చిగా వేయించినామంటే పచ్చి వాసన వస్తాయి, పెద్ద రుచిగా అనిపించదు. ఏవైనా సరేనండి, దూరగా వేయించుకుంటేనే కమ్మగా ఉంటాయి. ఈ శనక్కాయ పప్పులు వేసి అది బాగా వేగినాయి అంటే ఈ పెద్ద మంట మీద ఏవి పెట్టకూడదండి. ఆఫ్ ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆఫ్లో పెట్టేసి గంటి ఆపకుండా తిప్పుతూనే ఉండడం వలన చక్కగా ఏగుతాయి. అది ఏగినట్టు ఎట్లా తెలుస్తాయంటే వాటి పొట్టలు పగులుతాయి, పట్ పట్ట అని చిట్పట్లాడతాయి. అప్పుడు శనక్కాయ పప్పులు బాగా వేయించినట్టు గుర్తుపెట్టుకోండి. బాగా ఏగి లేదు ఊరికే కోసేపు ఏం చేసినామనుకో పచ్చి వాసనగా ఉంటుంది, రుచి పెద్దగా ఉండదండి. ఈ గోంగూర పచ్చడి అంటే చెప్తాను లేదా, ఆంధ్ర ఆవకాయ, గుంటూరు గోంగూర ఫేమస్ అని. ఈ గోంగూర రోటి పచ్చడి అంత రుచిగా ఉంటుంది. ఎట్లాంటి నోరు చచ్చిపోయి రుచి చచ్చిపోయి జ జ్వరం వచ్చిన వాళ్ళు, నోరు అంతా చేదుగా ఉన్నప్పుడు జ్వరం తగ్గిన తర్వాత ఈ రోటి పచ్చడి చేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. ఇంకొకటి ఏమంటే ఈ గోంగూరకు ఎక్కువగా ఉప్పు, ఎక్కువగా కారం పడుతుంది, నూనె కూడా ఎక్కువగానే పడుతుందండి. బాగా ఏగిపోయినాక ఈ మిరపకాయలు అయితే కొద్దిగా ఏగితే చాలు. ఎక్కువగా ఏగించినామనుకోండి అది మంట పొగ వచ్చేసి ఘాటు వచ్చి అందరికీ దగ్గు ఉక్కిరి బిక్కిరి అయిపోవాలి. సరే, అవన్నీ పొడి కొట్టుకుందాం. ఈలోగా మళ్ళా కొద్దిగా నూనె వేసుకొని గోంగూరను పెట్టి బాగా మగ్గనిచ్చేసుకోవాలి. అంతాకు కొద్దిగా మగ్గేసరికి కొద్దిగా అవుతుందండి. దీంట్లోనే టమోటా పండ్లు కూడా ఒకటో రెండో వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే రుచి మారిపోతుంది అన్నమాట. కాబట్టి కొద్దిగా టమోటా ఒకటేసా. ఇవి బాగా మగ్గాలి. బాగా కలబెట్టేసి మూత పెట్టి ఆ మునక్కాయలు నీళ్ళలో వేసినాం కదా, ఉడకబెట్టడానికి పెట్టినాం కదా, అదేమైందో చూద్దాం. ఈ అది ఉడికేలోగా ఈ ప్రాసెస్ ఇట్ట చేసేసుకోవచ్చు. ఇదిగో చూడండి, మనం చేసుకునేసరికి ఇవి మునక్కాయలు చక్కగా ఉడికిపోయినాయి. ఉడికిపోయిన వాటిని నీళ్ళంతా వంచేసుకున్నామా. వంచినాక ఇంకా మునక్కాయ పచ్చడి చూసుకోవాలి. మధ్య మధ్యన ఈ గోంగూరను కూడా అట్ట కలబెట్టుకొని ఒక కన్నేసి పెట్టిండాల ఈ గోంగూర మీద. ఇంకా మనం ఉడకబెట్టిన బాండల్లోనే కొద్దిగా నూనె పోసేయాలి. ఇంకా ఈలోగా మనం ఏం చేయాలంటే ఈ మిక్సీలో వేసిన పొడిని మిక్సీ కొట్టుకునేద్దాం. ఈలోగా ఇంకా మునక్కాయది కూడా చేసేద్దాం. ఇంకా అన్ని తా తాలింపు సామాన్లు వేసేసి ఎర్రగడ్డ టమోటా పండ్లు కూడా వేసి కొద్దిగా మగ్గనిచ్చేయాలి. అదే చెప్పాను కదా, సగం మంట మీదనే మగ్గనియ్యాలి. ఫుల్ మంట పెడితే మాడిపోతా, సరిగ్గా మగ్గదు. చక్కగా మగ్గాలి అంటే మాత్రం సిమ్లో పెట్టాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇవి వేగేలోగా ఒకసారి గోంగూర వైపు ఒక లుక్ వేద్దాం, ఏమైందో చూద్దాం దాన్ని కూడా. ఇది పుట్నాల పప్పు. పుట్నాల పప్పుని ఎండు కొబ్బరి తెల్లగడ్డ వేసి పొడి కొట్టి పెట్టుకునేయాలి. ఇది ఒక బా బాటిలో పెట్టుకున్నామనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ మునక్కాయదే ప్రాసెస్ జరుగుతుంది. ఆడ గోంగూర కొద్దిగా వాడుతుంది అనమాట, మగ్గుతుంది. దీంట్లో ఉప్పు పసుపు కారం వేసేసుకున్నామా అంటే మునక్కాయలు ఉడకబెట్టేటప్పుడు సగం ఉప్పే వేసినానండి. ఇంకా మిగిలింది చూసుకొని వేసుకోవాలి. వేసి ఒకసారి పైనుంచి చక్కగా కలబెట్టేసి తర్వాతనే పుట్నాల పొడి వేసుకోవాలి, లేకుంటే మాడుతుంది, అడుగంటుపోతుంది. బాగా ఉప్పు కారం కలబెట్టేసి తర్వాత ఈ పుట్నాల పొడిని వేసి కలబెట్టేసుకోవాలి. అంతే, అయిపోయింది మునక్కాయ ప ఏంపుడు అయిపోయాయి. చాలా టేస్ట్గా ఉంటాయండి ఇది, ఒట్టివే నమిలేయచ్చు. ఇంకా గోంగూర కాడికి వద్దామా? పొడి కొట్టించుకున్న దాంట్లో మిక్సీకి వేసేసాం. మళ్ళా కొద్దిగా నూనె పోసేసుకొని దాంట్లో ఇంకా తాలింపు సామాన్లన్నీ వేసేసుకోవాలి. కొద్దిగా మినపప్పు శనగపప్పు కొద్దిగా ఎక్కువ వేసుకుందాం, అది పంటి కింద పడుతుంటే అదొక కమ్మటి రుచి అన్నమాట. అన్ని తాలింపు సామాన్లు వేసి ఈ గోంగూరను దాంట్లో వేసి చక్కగా కలబెట్టేయాలి. గోంగూర రోటి పచ్చడి తయారైపోతుంది.
నాకైతే గోంగూర రోటి పచ్చడి ఉంటే ఇంకేమి తిననండి, తిన్నంతసేపు అదే. మిగిలిన మళ్ళీ రాత్రికి మళ్ళీ మరుసటి రోజుకి వదలనండి. మా ఇంట్లో అందరూ బాగా తింటారు. మామూలు గోంగూర పచ్చడి చేస్తారు కదా, నిల్వ పచ్చడి, వాటికంటే నాకు ఈ గోంగూర రోటి పచ్చడే ఇష్టం. గోంగూరతో నాలుగైదు రకాలు చేస్తారు, కానీ నాకు ఈ గోంగూర రోటి పచ్చడే నాకు ఇష్టం. మా ఇంట్లో కూడా అందరు బాగా తింటారండి, ఇష్టంగా తింటారు పిల్లలు అంతా. బాగా క్యారీకి పంపించామనుకో ఊడ్చేస్తారు శుభ్రంగా. అయిపోయిందండి గోంగూర రోటి పచ్చడి. ఇంకా పెట్టుకున్నాను చూడండి, మునక్కాయ తాలింపు, గోంగూర పచ్చడి కమ్మగా కలుపుకొని వేడి వేడి అన్నంలో ఇంత కలుపుకొని తింటంటే నా సామిరంగా నువ్వా నేను వస్తానంటారు. మా కోడలు వాళ్ళకి వీడియోకి రావడానికి ఇష్టం ఉండదు. ఒక ముద్ద మా కోడలు కూడా పెడుతున్నా తినమని. మీరు కూడా ఒక ముద్ద తినేయండి, మీరు కూడా ట్రై చేసేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి, ఓకేనా? మరి ఈ పూటకు ఈ వీడియో ఇదేనండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. చూసినందుకు thank you.